నేను పడితే తప్పుగా అయితే అనుకోవద్దు దయచేసి. వాళ్ళు గొడవ ఆడుకుంటున్నారు కదా అందుకని అది చూపించాను మీకు. ఇంకా ఎక్కువ అవుతుంది భార్య భర్తల గొడవలే అది.
ఇదిగో ఇదే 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 వద్దని అన్నం తినిపో.
హాయ్ అండి, ఇవాళ అయితే బాగా చీకటి పడిపోయింది. ఆ నమ్మ వచ్చేసిందని వీడియో తీస్తున్నాను అని చెప్పి ఇదిగోండి చూడండి. అమ్మ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి రైస్. ఏమైందనమ్మా? కూర్చో, హాయ్ చెప్పు అనమ్మ, హాయ్ చెప్పు. అమ్మో అయ్యో, నయనతార అయితే రాలేదండి. బంగారం
ఆ, వచ్చారండి.
ఇదమ్మా, ఇటు ఇటు ఇటు. ఏ బుడ్డి సన్ని పిల్ల డెలివరీ అయింది.
అవునా?
ఎక్కడ పెట్టిందో తెలియదు పిల్ల. అంకుల్ ఇటు అని పెట్టిందా పిల్లల్ని? ఆహా, డెలివరీ అయింది అంకులు, అయ్యింది.
ఆ?
ఇక్కడే పెట్టిందంటవా? బిడ్డమ్మ, బుజ్జమ్మ లేరే, బుజ్జమ్మలు ఎక్కడ పెట్టి మళ్ళీ నేను పగలు రావాలా? ఓ అమ్మ, నేను తిన్నామట్లా తప్పండి తప్పండి, పిల్లని తిన్నామండి ముందు. పిల్ల అందగత్త అయితే అమ్మ గట్టిగా.
ఇదిగో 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 ఇదిగో.
అమ్మ తల్లికి అసలు అందగత్త ఏమన్నా నన్న తిన్నా మరి ముందు మొగ్గేది ఓ దగ్గర పెట్టావమ్మ, అందగత్త ఫీల్ అవుతుందమ్మ మరి. అమ్మ అమ్మ నా బంగారు కొండ
ఆడ పైన ఇంకో అందగత్తి ఉంది, తొందరగా ఇస్తే వెళ్తాను నేను. నువ్వు లేట్ చేస్తే నేనేం చేయలేను. ఆ పైన అందగత్తి అసలు ఊరుకోదు.
అవునా, అసలు అందగత్త ఉంది. అందగత్త ఎప్పుడో ఒకసారి వీడియోలో కనిపిస్తుంది.
ఇంకెందుకులే దా.
దమ్మా ఇట్రా, కవర్ లేదా?
ఇంక పెట్టావుగా.
బ్లాక్ వాడు అలా తినడు, బ్లాక్ వాడు తినడు.
ఇస్రాకి మరి ఆడికి.
ఇస్రాకే కావాలి వాడికి భోజనం అలా తింటే నాకులాగా అరిటాకు కావాలన్నాడు వాడు. అయినా సరే నేను అరిటాకు తీసుకురావాల పాపం, మైకి అరిటాకు తేవాలి ఈసారి. ఏ బుడ్డి ఏం షో చేస్తుంది, ఇట్రా ఇట్రా సరే ఇట్రా. ఏదన్నా నేను పడితే తప్పుగా అయితే అనుకోవద్దు దయచేసి. వాళ్ళు గొడవ ఆడుకుంటున్నారు కదా అందుకని అది చూపించాను మీకు. ఇంకా ఎక్కువ అవుతుంది భార్య భర్తల గొడవలే. అది కాదు మా కాదమ్మా.
అక్కడైతే గొడవ ఆడుకుంటున్నారండి. ఆ వాయిస్ ఏదైనా వినపడితే తప్పుగా అయితే అనుకోవద్దు దయచేసి. వాళ్ళు గొడవ ఆడుకుంటున్నారు కదా, అందుకని అది చూపించాను మీకు. ఇంకా ఎక్కువ అవుతుంది భార్య భర్తల గొడవలే. అది ఎవరికైనా ఉన్నది, అది సాధ్యం. కాకపోతే ఆమె రెచ్చిపోతుంది గొడవ, ఎందుకో తెలియదు. అబ్బా అలాగ ఆడవాళ్ళు రెచ్చిపోతే నాకు అంత ఆనందం, ఎందుకంటే నాకు అవకాశం లేదు కాబట్టి అలా రెచ్చిపోయే అవకాశం లేదు. వినపడుతుంది అసలు అటు వాయిస్ వాళ్ళ?
అక్క ఇంకొక
ఏంద్రా మీకు ఉందా? ఓకే చాలా. డైలీ రా నువ్వు ఎక్కడికి వచ్చినప్పుడు నేను.
అవును.
దమ్మా.
అంకులే ఫోన్ చేసి
ఏంటంటే
మిషన్ ఇచ్చేసాను.
బ్లాక్ అమ్మ ఏంద్రా నువ్వు మొత్తం తిరుగుతూ మళ్ళీ ఇక్కడికి వచ్చింది సన్ని.
మళ్ళీ ఆడ నుంచి ఆడదాకా మనకుందిలేపా.
మళ్ళీ మన వెనకాలే వస్తుంది.
ఇక్కడ నుంచి నాలుగైదు ప్లేస్లు.
ఎందుకు వాడికి పుండు మొత్తం మానిపోయాక రెచ్చిపోతుంది అసలుకి.
ఇదిగో ఇదే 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 వద్దంది, అన్నం తినిపో.
అన్నం తినే తక్కువను ముద్దులు ఆడాలి నాకు పద్దాకులు. అరే నువ్వు ఎందుకురా అన్ని చోట్ల వీటిని గమనించండి మీరు కావాలంటే ప్రతి ఒక్క వీడియోలో ఉంటుంది ఇటువైపు పెర్రి వైపు, ఎందుకంటే మా వెనకాలే తిరుగుతుడేగా. అంతేగా ఇటమ్మా.
నువ్వు తొందర రా, వెళ్ళిపోదాం. మమ్మీ ఆ బుడ్డిది ఎవరు?
వీళ్ళు వచ్చేసారు ఇక్కడికి.
ఓ షేట్, రండి రండి. ఈ ఫ్యామిలీ దూరం చూసి బుడ్డ పిల్ల లెక్క ఉన్నారు.
పోయిద్దాం.
హలో
డక్కరమ్మా ఇట్రా.
చెప్పండి అండి, అర్థం కావట్లే వాయిస్. చెప్పండి అన్న.
అమ్మ అమ్మ బ్లాక్ అమ్మ ఇట్రా ఇట్రా.
హలో
ఏయ్ ఇట్రా బుడ్డి బుడ్డి ఇట్రా తిను.
అన్నా, నా పేరు సన్నీ అన్నా. ఆ, ఆ. ఆ? ఆ, ఆ, ఓకే ఓకే, మీరా? మీ వాయిస్ వినిపించలేదులే తాత, అందుకని.
నాన్న బుడ్డి
సరే సరే తాత.
ఏ ఇట్రా బుడ్డమ్మ ఇట్రా.
ఆ,
వెళ్ళు. నువ్వు తిన్నావు కదరా రా.
ఆ తాత మమ్మీ ఫోన్ చేసి ఇప్పుడు రింగిచ్చి వదిలేసిందిగా. ఇప్పుడు రింగిచ్చి వదిలేసింది తాత. నాకెవరో పెద్ద గొంతు ఎవరో అన్నట్టు మాట్లాడుతున్నారు, సరిగ్గా వినిపించలే, అందుకే ఎవరెవరని అడుగుతున్నారు.
ఈ బ్లాక్ దాని నుంచి వచ్చింది ఇప్పుడు దాకా.
ఈ బ్లాక్ వాళ్ళందరినీ ఇక్కడికే తీసుకురావాలి నాన్నగా. ఈ బ్యాచ్ వరకు ఇక్కడ సరిపోతుంది. తల్లి కూతురు అంగో నీ కూతురే దయట్రా మరిగా.